Arikepudi Kousalya devi గారి కదంబమాల 7వ భాగం చెప్పుకుంటున్నాము. ఇంటికి తిరిగి వచ్చాక అంది, అదృష్టవంతులు ఇద్దరు గ్రాడ్యుయేట్స్. ఆవిడ చకచక ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంటే కళ్ళు అప్పచెప్పి చూడాల్సి వచ్చింది. సారథి ఏమీ మాట్లాడలేదు. ఇక ఇంట్లో వంట మొదలు పెడతాను అంది రమణి ఒకనాడు తీరికగా, తమతో తెచ్చుకున్న వంట సామాను సంచి విప్పుతూ. వద్దు, ఇలాగే బాగుంది. ఇంట్లో బాదరబంది నువ్వు పడలేవు అన్నాడు సారథి. చిత్రంగా చూసింది రమణి. హాస్యమా? ఇలా ఎంతకాలం సాగుతుంది అన్నట్టు మర్చిపోయాను. ఆ అల్మారాలో కవరుంది, తీసి చూడు. ఆతృతగా తీసి చూసింది రమణి. పీయూసీలో చేరటానికి అప్లికేషన్ ఫారం. ఎందుకిది? ఆశ్చర్యంగా అడిగింది. నీకే. అర్థం కాలేదు. సారథి చెప్పాడు, చదువు మీద నీకు గల అభిలాష చాలా గొప్పది. అందుకే కాలేజీలో చేరి చదువుకో. కలగంటున్నట్లు అనిపించింది రమణికి. నాకిప్పుడు చదువేమిటి అంది నవ్వుతూ, భర్త మాటల్ని నమ్మలేక. ఇప్పుడేమిటి అప్పుడేమిటి, మానవుడు ఎప్పుడూ విద్యార్థే. అవకాశం ఉండాలే కానీ ఎప్పుడైనా చదువుకోవచ్చు. నిజంగా చదువుకోమనేనా? ఇంకా నమ్మలేకుండా ఉంది రమణి. అవును రమణి, నిజంగానే చెప్తున్నాను. మీ నాన్నగారు పెళ్లి చేసేశారు, చదువు మాన్పించి. అక్కడ తండ్రి, ఇక్కడ భర్త, ఎవ్వరూ నీ కోరిక తీర్చలేదని నువ్వు మూగబాధ అనుభవించకూడదు. నీకోసమే నేను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నది. లక్షణంగా కాలేజీలో చేరి చదువుకో. అందుకు అవసరమైన సర్టిఫికెట్లు అవి తెప్పించుకో. అత్తగారు వారు ఏమంటారో? ఈసారి సారథి గొంతు కొంచెం కఠినంగా పలికింది. ఎవరేమనుకుంటారన్నది కాదు ముఖ్యం, మన అంతఃకరణ ఆత్మతృప్తి ప్రధానం. మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే వాళ్ళు అనుకున్నవన్నీ అనుకున్నారు. ఇంత మంచివాడైన భర్త సహృదయాన్ని తాను ఇంతవరకు అర్థం చేసుకోలేకపోయినందుకు బాధపడింది రమణి. అటువంటి వ్యక్తి సాహచర్యం కంటే చదువు ముఖ్యమా? ఇప్పుడు చదువుకుని నేనేం చెయ్యాలి కనుక అని కూడా ఆలోచించింది ఆ పశ్చాత్తాపంలో. కానీ కాలేజీ చదువు, సహ విద్యార్థినులు, వివిధ రకరకాల కార్యక్రమాలు, పోటీలు, ఆటపాటలు, ఓహ్ కాలేజీ జీవితం బంగారు జీవితం ఊహాంబరంలో తారకై సూదంటి రాయిలా ఆకర్షించసాగింది. కాలేజీకి వెళ్తోంది వస్తోంది రమణి. అడిగినంత డబ్బు ఇచ్చేవాడు సారథి. ఎందుకని మాత్రం ఎప్పుడూ అడిగేవాడు కాదు. కాలేజీ బాగుందా, పాఠాలు అర్థమవుతున్నాయా అని మాత్రం అడిగేవాడు అప్పుడప్పుడు. ఇద్దరి దగ్గర చెరో తాళం ఉండేది. ఇల్లు శుభ్రం చేసి మంచినీళ్లు తెచ్చి హోటల్ నుండి క్యారియర్ తేవటానికి ఒక మనిషిని తెచ్చి పెట్టుకున్నారు. ఇద్దరి టైంలు ఒకటి కాదు. అతడు ఆఫీసు ఉదయం 7 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి 1 గంట నుంచి 4 గంటల వరకు. రమణి కాలేజీ 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, 2 నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఒకసారి సాయంత్రం ఆటలవి ఉండి రమణి ఇంటికి వచ్చేసరికి 6 కూడా దాటేది.
ఆలస్యానికి కారణం ఎప్పుడూ సారథి అడగకపోవడం రమణికి వింతగా తోచేది. రాత్రి 8 గంటలకు హోటల్ నుంచి వచ్చిన భోజనం సారథి, రమణి ఒకేసారి భుజించేవారు. ఏం మాట్లాడుకోవాల్సి ఉన్నా అక్కడే మాట్లాడుకునేవారు. భోజనానంతరం రమణి తన పాఠాల ముందు కూర్చుంటే సారథి తన ఆఫీస్ కాగితాలు చూసుకుంటూ కూర్చునేవాడు. ఆ పాఠాలలో పడి చదువుతూ ఉంటే టైం తెలిసేది కాదు రమణికి. ఎంత చదివినా ఇంకా చదవవలసినవి అనేకం మిగిలిపోయేవి. ఏ 11 గంటలకో 12 గంటలకో ఆమె చదువు దగ్గర నుంచి లేచేసరికి సారథి సగం నిద్రలో ఉండేవాడు. ప్రొద్దుపోయే వరకు చదవటం వల్ల ఉదయం 7-8 గంటలైతే కానీ మెలకువ వచ్చేది కాదు రమణికి. ఆ సమయానికి సారథి ఆఫీస్కి వెళ్ళటానికి తయారవుతూ ఉండేవాడు. ఒక్కోసారి వెళ్ళిపోయేవాడు కూడా. ఫ్లాస్క్లో కాఫీ, మూతపెట్టిన టిఫిను ఒంటరిగా ఆమె కోసం ఎదురు చూసేవి. మధ్యాహ్నం కాలేజీలోనే ఉండిపోయి హాస్టల్లో భోజనం చేసేది రమణి. సారథి ఆఫీస్ నుంచి హోటల్కి వెళ్ళి తిరిగి ఆఫీస్కే వెళ్ళిపోయేవాడు. వారానికి ఏ ఒక్క రోజు మాత్రమో ఇద్దరం సాయంకాలంలో సకాలంలో తిరిగి వచ్చేవారు ఇంటికి. ఆదివారాలు పూర్తిగా ఇంటి దగ్గరున్న ఇద్దరి మధ్య మాటలు అరుదుగానే ఉండేవి. తర్వాత ఏమైందో 8వ భాగంలో తెలుసుకుందాము. ఉంటానండి.